జమ్మూలోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని యావత్ భారత్ వాణి ఖండించింది. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ఈ ఘటనపై చాలా సీరియస్గా ఉన్నాయి. కేంద్రం తీసుకునే అన్ని చర్యలకు తమ సపోర్ట్ ఉంటుందని చెప్పుకొచ్చాయి. ఈ క్రమంలో కొంతమంది నేతలు ఇప్పటికే భారత్లోనే ఉంటూ ఇప్పటికీ కూడా పాక్కు సపోర్టుగా మాట్లాడుతున్నారని A P deputy C M Pawan Kalyan మండిపడ్డారు. పొట్టి శ్రీరాములు జిల్లా మంగళగిరిలో సీకే కన్వెన్షన్లో pawan kalyan పహల్గాం ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులు అర్పించారు. అదేవిధంగా ఉగ్రదాడిలో అసువులు బాసిన మధుసూదన్ రావు కుటుంబాన్ని కలిశారు. తమ ప్రభుత్వం బాధిత కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. అదేవిధంగా పార్టీ తరపున యాభై లక్షల సాయంను వారి కుటుంబానికి అందజేశారు. ఈ క్రమంలో pawan kalyan చాలా భావోద్వేగంతో మాట్లాడారు. ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన పహల్గాం ఘటనలో ఇరవై ఆరు మంది అమాయక టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారని చాలా ఎమోషనల్ అయ్యారు. ఇప్పటికీ కొంతమంది సోకాళ్ళు సెక్యులిస్టులు అని చెప్పుకునేవారు పాక్కు అనుకూలంగా మాట్లాడుతున్నారని, వీళ్లలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారన్నారు. మన దేశంలో ఉండి తిన్నింటి వాసాలు లెక్కపెట్టడం ఎందుకు, అక్కడే వెళ్లి ఉండమని pawan kalyan అన్నారు. ముఖ్యంగా మతం పేరు తెలుసుకుని మరీ దారుణానికి పాల్పడ్డారని అన్నారు. ఉగ్రమూకల్ని ఏరివేసే ప్రతి చర్యలలో కేంద్రానికి ఏపీ అండగా ఉంటుందన్నారు. ఎట్టి పరిస్థితులలో ఉగ్రచర్యల్ని వదిలే ప్రసక్తే లేదని పవన్ స్పష్టం చేశారు. ఒకవేళ ఎవరికైనా పాక్ చర్యలు నచ్చితే హ్యాపీగా అక్కడే వెళ్లి ఉండవచ్చని పవన్ శివాలెత్తిపోయారు.